భారత రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది. అది పార్లమెంట్లోని ఒక సభను పూర్తిగా దాటివేసి ఒక చట్టాన్ని ముందుకు తీసుకెళ్లే అధికారాన్ని ఇస్తుంది. అదే ఆర్టికల్ 110. అదే ఈ మనీ బిల్ కథ. ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుంది, దీని వెనుకున్న అసలు కథ ఏంటి తెలుసుకుందాం రండి. విన్నారు కదా, ఎంత సూటిగా పవర్ఫుల్గా ఉందో. రాజ్యసభను అలా పక్కన పెట్టేసి కేవలం లోక్సభ ఆమోదంతోనే చట్టమైపోతుందన్నమాట. దానికి ఇదొక స్పెషల్ పాస్ లాంటిది. కాని అసలు ప్రశ్నేంటంటే, ఇంత పెద్ద అధికారం ఎందుకు అవసరం? అవును కదా, ఆలోచించాల్సిన విషయమే ఇది. మన పార్లమెంటరీ వ్యవస్థలో రెండు సభలకు ప్రాధాన్యత ఉంటుంది. మరలాంటిది ఒక్క సభను పూర్తిగా ఎందుకు పక్కన పెట్టాలి? దీని వెనకున్న కారణం వేగం. అవును, స్పీడ్. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయాల్లో ప్రభుత్వం ఎలాంటి ఆలస్యం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఆ యంత్రాంగం ఆగకూడదు. అందుకే ఈ ఏర్పాటు. ఒక దేశ ప్రభుత్వం నడవాలంటే డబ్బు కావాలి. ఈ డబ్బుకు సంబంధించిన వ్యవహారాలన్నీ ఒక పెద్ద షిప్కి ఇంజిన్ రూమ్ లాంటివి. ఆ ఇంజిన్ సరిగా స్పీడ్గా పనిచేస్తేనే దేశం ముందుకు వెళ్తుంది. మరి ఈ ఇంజిన్ రూంలో ఉండే బిల్లులే ఈ మనీ బిల్లులు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క అతి ముఖ్యమైన పదం కేవలం. ఇంగ్లీష్లో చెప్పాలంటే ఓన్లీ. ఒక బిల్లును మనీ బిల్ అని సర్టిఫై చెయ్యాలంటే అందులో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే ఉండాలి. వేరే ఏ ఇతర అంశం, ఏ పాలసీ కలపడానికి వీల్లేదు. ఈ ఒక్క పదం చుట్టూనే మొత్తం కథ, మొత్తం వివాదాలు తిరుగుతూ ఉంటాయి. మరి ఈ కేవలం అనే మాట కిందకేమేమొస్తాయి? ఆర్టికల్ 110 చాలా క్లియర్గా ఒక 7 పాయింట్ల లిస్టిచ్చింది. అవేంటంటే, 1. కొత్తగా ఏదైనా పన్ను వెయ్యడం లేదా ఉన్న పన్నుని తీసెయ్యడం. 2. ప్రభుత్వం అప్పు తీసుకోవడం. 3. దేశ ఖజానా అయినా కన్సాలిడేటెడ్ ఫండ్ లేదా కంటింజెన్సీ ఫండ్ను చూసుకోవడం. 4. ఆ కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి డబ్బుని ఖర్చులకి కేటాయించడం. ఇంకా కొన్ని ఖర్చులను చార్జ్డ్ ఎక్స్పెండిచర్గా ప్రకటించడం. పబ్లిక్ అకౌంట్లో డబ్బు జమ చేయడం. ఇలా ఈ 7 అంశాలకు సంబంధించిన విషయాలు మాత్రమే ఉండాలి. అయితే ఇక్కడో చిన్న కన్ఫ్యూజన్ రావచ్చు. డబ్బుకు సంబంధించిన ప్రతి బిల్లు మనీ బిల్ అయిపోతుందా? అస్సలు కాదు. ఉదాహరణకి చూడండి, ప్రభుత్వం ట్రాఫిక్ ఫైన్లు పెంచాలనుకుందనుకుందాం. అది కూడా డబ్బే కదా, కాని అది మనీ బిల్ కాదు. అలాగే ఏదైనా లైసెన్స్ ఫీజు మార్చినా అది మనీ బిల్ కాదు. కేవలం దేశం యొక్క మొత్తం ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన పెద్ద విషయాలు, అంటే పన్నులు, అప్పులు, దేశ ఖజానా లాంటివి మాత్రమే మనీ బిల్ కిందకొస్తాయి. సరే, అంతా బానే ఉంది. కానీ ఒక బిల్లు మనీ బిల్లా కాదా అని గొడవొస్తే ఆ ఫైనల్ డెసిషన్ ఎవరు తీసుకుంటారు? ఇక్కడే వస్తారు మన రెఫరీ, అదే లోక్సభ స్పీకర్.
రాజ్యాంగం ఈ విషయంలో స్పీకర్కి అల్టిమేట్ పవర్ ఇచ్చింది. స్పీకర్ ఒక్కసారి ఒక బిల్ని ఇది మనీ బిల్ అని సర్టిఫై చేసి సంతకం పెడితే అదే ఫైనల్. ఆ నిర్ణయాన్ని ఎవరూ ఎక్కడా ఏ కోర్టులోనూ ప్రశ్నించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇలాంటి టెక్నికల్ విషయాలపై అనవసరమైన చర్చలతో సమయం వృధా కాకూడదని రాజ్యాంగ నిర్మాతలు భావించారు. ఇప్పటిదాకా మనం చూసిందంతా నాణేనికి ఒక్కవైపు. ఈ పవర్ఫుల్ ప్రావిజన్కి మరోవైపు కూడా ఉంది. అదే లొసుగు, దుర్వినియోగమయ్యే ప్రమాదం. ఒకవేళ ఈ అధికారాన్ని కావాలని తప్పుగా వాడితే ఏమవుతుంది? ఆలోచించండి. ప్రభుత్వానికి నచ్చిన కాని రాజ్యసభలో పాసవడం కష్టమనిపించే కొన్ని పాలసీలను ఒక ఆర్థిక బిల్లులో కలిపేసి దానికి మనీ బిల్ అని ఒక స్టాంప్ వేసి పంపిస్తే అప్పుడు రాజ్యసభ పాత్రేముంటుంది? ఇది నేరుగా రాజ్యాంగ స్ఫూర్తికే దెబ్బ. ఇది కేవలం రాజకీయంగా చేసే విమర్శలకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. విషయం అంతకంటే చాలా సీరియస్. ఒకవేళ మనీ బిల్ హోదాను తప్పుగా ఉపయోగిస్తే అది క్రిమినల్ నేరం కిందకి కూడా వస్తుంది. ఆను, ఫోర్జరీ, మోసం లాంటి పెద్ద నేరాలు. మరి ఇలాంటి నేరాలకు మన చట్టాల్లో శిక్షలున్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ముఖ్యంగా మన కొత్త క్రిమినల్ చట్టం భారతీయ న్యాయ సంహిత లేదా బిఎన్ఎస్ దీని గురించి చాలా స్ట్రిక్ట్గా, క్లియర్గా చెబుతోంది. చట్టం ఎంత సీరియస్గా ఉందో చూడండి. స్పీకర్ లాంటి ఒక పబ్లిక్ సర్వెంట్ ఇచ్చే సర్టిఫికెట్ని ఫోర్జరీ చేస్తే బిఎన్ఎస్ సెక్షన్ 337 ప్రకారం 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. అంతేకాదు, అలాంటి ఫోర్జరీ డాక్యుమెంట్ని కావాలని దగ్గర పెట్టుకున్నా, దాన్ని అసలైన దానిలా వాడినా వాటన్నింటికీ కూడా కఠినమైన శిక్షలున్నాయి. ఇది ఎంత పెద్ద నేరమో మనకి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సరే, చట్టాలు ఉన్నాయి, శిక్షలు ఉన్నాయి, అంతా ఓకే. కాని ఒక సాధారణ పౌరుడిగా ఈ విషయంలో మన పాత్రే ఏంటి? మనమేం చేయగలం? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఒక అప్రమత్తమైన పౌరుడిగా మనం ఒక సింపుల్ 3 స్టెప్ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. స్టెప్ 1, పరిశీలించడం. ఒక బిల్లుని మనీ బిల్ అని ప్రభుత్వం చెప్పినప్పుడు దానిలో ఉన్న అంశాలు నిజంగా ఆర్టికల్ 110లో చెప్పిన ఆ 7 పాయింట్లకు సరిపోతున్నాయా లేదా అని చెక్ చేయాలి. స్టెప్ 2, ధృవీకరించుకోవడం. సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ టూల్. దాన్ని ఉపయోగించి స్పీకర్ సర్టిఫికెట్ నిజంగా ఉందా, ఎలా ఎండోర్స్ చేశారు అనే వివరాలు తెలుసుకోవచ్చు. స్టెప్ 3, నివేదించడం. ఒకవేళ ఫోర్జరీ జరిగినట్టు మన దగ్గర గట్టి ఆధారాలుంటే అప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ల కింద మనం నేరుగా ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. చివరగా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుందాం. డబ్బుకు సంబంధించిన చట్టం దేశాన్ని ముందుకు నడిపించే ఇంధనం లాంటిది. దాని పేరుతో మోసం చేయటం, దానికి తప్పుడు ముద్ర వేయటం అంటే అది నేరుగా రాజ్యాంగాన్ని మోసం చేయడమే, చట్టాన్ని ఫోర్జరీ చేయడమే. దీనిపై మనందరికీ అవగాహన ఉండటం చాలా ముఖ్యం.